ఎంపీ రెడ్డప్ప రెడ్డి గారు, అదేవిధంగా పర్వతనేని చంద్రశేఖర్ రెడ్డి గారు, మన శివశంకర్ గారు, అదేవిధంగా ఈ నియోజకవర్గానికి, ఈ రాష్ట్రానికి దిశాదేశాలు చేసే విధంగా పుంగనూరు నియోజకవర్గానికి సంబంధించి మన ఎమ్మెల్యే గారు, అదేవిధంగా రీజనల్ కోఆర్డినేటర్ పెద్దిరెడ్డి రామచంద్ర సార్ గారికి కమిటీల నిర్మాణంలో మొట్టమొదటిసారిగా మనం మడకశిర నియోజకవర్గం అయిన తర్వాత రాష్ట్రంలో ఆర్గనైజేషన్ యాక్టివిటీ రాష్ట్ర తరపు నుంచి మన పుంగనూరు నియోజకవర్గంలో స్టార్ట్ చేశాం. ఇక్కడికి హాజరైనటువంటి వాళ్ళంతా కూడా 2 పంచాయతీల పరిశీలకులు, 4 పంచాయతీల పరిశీలకులు, మండల పరిశీలకులతో పాటు ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ముఖ్య నాయకులంతా కూడా ఓన్లీ క్రీమ్ మాత్రమే హాజరై ఉంది ఇక్కడికి. ఈ ఉద్దేశం ఏమంటే రాష్ట్ర వ్యాప్తంగా మనం పుంగనూరు నియోజకవర్గానికి సంబంధించిన కమిటీలు పూర్తి చేసుకున్నా కూడా రాష్ట్రం నుంచి ఒక టాస్క్ ఫోర్స్ టీం అనే ఒకటి ఇచ్చిన తర్వాత నియోజకవర్గ స్థాయి మీటింగు కంపల్సరీగా జరపాలనే ఉద్దేశంతో మన కమిటీలు పూర్తి అయినా కూడా పెద్దిరెడ్డి రామచంద్ర సార్ తెలియజేసిన వెంటనే ఈ యొక్క నియోజకవర్గ స్థాయి మీటింగ్ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మనమందరం కూడా దాదాపు 45 రోజులు, అంటే ఆగస్టు సెప్టెంబర్ 45 రోజులు పూర్తిగా కార్యదీక్షతో పనిచేస్తే కమిటీలు పడ్డాయనే విషయం రాష్ట్ర పార్టీకి తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఏ విధంగా అయితే ఇక్కడ కమిటీలు పడ్డాయో అదేవిధంగా పులివెందుల నియోజకవర్గంతో పాటు కడప పార్లమెంట్లో కూడా దాదాపు 81 రోజులు పట్టింది. కానీ టాస్క్ ఫోర్స్ ఇచ్చిన యొక్క రాష్ట్ర పార్టీ ఇచ్చిన విధానంతో కడప పార్లమెంటు తర్వాత రాజంపేట పార్లమెంటును అదే టాస్క్ ఫోర్స్ టీం తీసుకొని ఆ 45 రోజులు 80 రోజులు ఏమైతే కంప్లీట్ చేసామో 45 రోజులు పూర్తి చేయాలనే ఏకైక లక్ష్యంతో ఈ రోజు పుంగనూరు నియోజకవర్గంతో పాటు మదనపల్లి, రాజంపేట, రాయచోటి, కోడూరు, అదేవిధంగా మిగతా రాజంపేట 7 నియోజకవర్గాలు, ఈ యొక్క పార్లమెంటు పరిధిలో ఉన్న 7 నియోజకవర్గాలు కూడా ఇప్పుడు కమిటీలు జరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర పార్టీకి తెలియజేయడం ఏమంటే కమిటీల నిర్మాణం జరిగేటప్పుడు ఒక ప్రాసెస్ వైజ్ జరుగుతూ ఉంటుంది కనుక నాకు కడప పార్లమెంటు, రాజంపేట పార్లమెంటుకి సంబంధించిన టాస్క్ ఫోర్స్ సభ్యుడిగా 14 నియోజకవర్గాలకు సంబంధించింది నాకు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే రాజంపేట పార్లమెంటు ఒక రాయచోటి నియోజకవర్గం, తర్వాత వచ్చేసి మన పుంగనూరు నియోజకవర్గం కమిటీలు పూర్తి స్థాయిలో ఒక స్థాయి కంప్లీట్ అయి ఉన్నాయి. మిగతా 5 నియోజకవర్గాలకు సంబంధించి ప్రాసెస్ జరుగుతూ ఉంది. ఒక స్టెప్ ప్రకారం రచ్చబండలు కంప్లీట్ చేయడం, రచ్చబండలో కమిటీలు వేయడం, అవి డిజిటలైజ్ చేయడం. మరి ఈ డిజిటలైజ్ చేసే దాంట్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న దాంట్లో ఇప్పటికీ రాజంపేట పార్లమెంట్కి సంబంధించింది ఈ రోజుకి చూస్తే రాష్ట్రంలో జరుగుతున్న 5-6 జిల్లాలతో పోల్చుకుంటే చాలా తక్కువ ఉంది. ఒక 10 రోజుల తర్వాత ఈ రోజు రాష్ట్రంలోనే కడప జిల్లా తర్వాత రాజంపేట పార్లమెంట్ సంబంధించిన 7 నియోజకవర్గాలలో కూడా the best parliamentary నియోజకవర్గంగా 7కి 7 నియోజకవర్గాలలో డిజిటలైజ్ అయిన తర్వాత ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో 100కి 100% రచ్చబండలు కూర్చోవాలి. రచ్చబండలు కూర్చున్నారా లేదా అనే విషయం మీద ఫోటో తీసుకోవడం, ఆ ఫోటో వచ్చేసి యాప్లో అప్లోడ్ చేయడం, తర్వాత కమిటీలు వేసి కరెక్ట్ గా చేసినారా లేదా. జగన్ సార్ ఏమైతే ఆలోచన చేశాడో తన యొక్క ఆలోచన విధానాన్ని కరెక్ట్ గా కింద స్థాయికి తీసుకెళ్లి తను ఏమైతే కమిటీని ఇదే విధంగా వేయాలని చెబుతున్నాడో అదే విధంగా రాజంపేట పార్లమెంటులో కూడా ముందు తీసుకొని మళ్ళీ ఒక ఆలోచనతో ఈ కమిటీ నిర్మాణం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మనం గమనించాల్సింది ఒకటే, ఇప్పుడు కమిటీల నిర్మాణం అనేది గోడలు కట్టినంత మాత్రమే అనేది మీరు గుర్తుపెట్టుకోండి. స్ట్రక్చర్ మాత్రమే ఏర్పడింది అంటే 40% మాత్రమే. రాష్ట్ర వ్యాప్తంగా 18 లక్షల మందితో కమిటీలు పడితే మనకు ఓన్లీ స్ట్రక్చర్ మాత్రమే ఏర్పడింది. ఇది ఎప్పుడైతే యాక్టివిటీ లేక మారుతుందో, ఎప్పుడైతే మనం రచ్చబండ కార్యక్రమాలు ప్రతి నెల మూడో ఆదివారం ప్రతి గ్రామంలో కూర్చొని రాష్ట్ర పార్టీ నుంచి వచ్చిన ఒక రెజల్యూషన్, ఒక తీర్మానం. ఉదాహరణకి మన జగన్ సార్ జన్మదిన సందర్భంగా పుంగనూరు నియోజకవర్గంతో పాటు కడపలోని 7 నియోజకవర్గాలు, మడకశిర నియోజకవర్గం, ఏమూరు నియోజకవర్గాలు 1150 పంచాయతీలు ఒకేసారిగా రచ్చబండ కార్యక్రమాలు జరిగినాయి. రాష్ట్ర వ్యాప్తంగా మేము ఏమనుకున్నామంటే 1150 పంచాయతీల్లో జరిగితే ఒక 200 పంచాయతీలు జరుగుతాయని మేమంతా అనుకున్నాం.
సార్ వెనక నుంచి
జగన్ సార్ యొక్క ఆలోచన మనకంటే ఒక నూరింతలు ముందున్నారనే దానికి ఉదాహరణ ఏమంటే 1150 పంచాయతీల రచ్చబండ కార్యక్రమాలు జరిగితే తన యొక్క ఆలోచన విధానం పార్టీ స్ట్రక్చర్ ఏర్పడి కార్యకర్తలు నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాననే ఏకైక లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే చెప్పారో ఆ మాటను మనకంటే బాగా కింద కార్యకర్తలు అర్థం చేసుకోండి.
సార్ వెనక నుంచి పోయి ఒక ఫోటో తీ. సార్ వెనక నుంచి.
1150 పంచాయతీల్లో 1140 పంచాయతీల్లో రచ్చబండ కార్యక్రమాలు జరిగినాయి. గ్రామ స్థాయిలో దాదాపు 2,20,000 మంది పాల్గొన్నారు. ఇది ఒక చరిత్ర. అంటే 2026 డిసెంబర్ 21వ తేదీ అంటే జగన్ సార్ జన్మదిన సందర్భంగా 2026 17,000 పంచాయతీలు రాష్ట్ర వ్యాప్తంగా ఉంటే ప్రతి పంచాయతీలో 100 మంది కమిటీ సభ్యులు, 100 మంది వచ్చేసి ఆ గ్రామస్తులు, అంటే 200 మందితో 34 లక్షల మందితో మనము ఈ దేశంలో ఉన్నది ఈ ప్రపంచంలో ఒక లీడర్ జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రజల సమస్యలను రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసే విధంగా 2026 డిసెంబర్ మనం మన రాష్ట్ర పార్టీ టార్గెట్ తీసుకొని ముందరకు పోవాలనే సందర్భంగా మనందరికీ తెలియజేస్తూ, అదేవిధంగా పుంగనూరుకు సంబంధించిన మన రాజంపేట పార్లమెంటు, కడప పార్లమెంటుకు సంబంధించి ఇంకొక అడుగు ముందరకేస్తా ఉంది. రచ్చబండ కమిటీలు పూర్తి కావడమే కాకుండా ఫిబ్రవరి 19వ తేదీకి, ఫిబ్రవరి 22వ తేదీ యాక్టివిటీ స్టార్ట్ అయ్యే విధంగా కూడా దిశానిర్దేశం చేయవలసిందిగా పెద్దవారిని రాష్ట్ర పార్టీ వారిని కోరడం జరిగింది. దానికి గౌరవ పెద్దిరెడ్డి రామచంద్ర సార్ గారు రీజనల్ కోఆర్డినేటర్ గా ఉన్నాడు కనుక వాటిని ఈ రెండు పార్లమెంట్లను కూడా తనతో పర్మిషన్ తీసుకొని 100కి 100%. అదేవిధంగా మన జిల్లా అధ్యక్షుడు అమర్నాథ్ రెడ్డి అయితే చిన్నపిల్లల్లాగా ఎక్కడికి చెప్తే అక్కడ గ్రామ స్థాయిలో జరిగే కమిటీల నిర్మాణంతో దాదాపు 30 రోజుల్లో తన వ్యక్తిగతంగా 3 రోజులు కూడా వాడుకోలేదు. మొత్తం 30కి 30 రోజులు కంప్లీట్ గా కమిటీల నిర్మాణం మీదనే పూర్తిగా కృషి చేస్తున్నాడు. కనుక ఫిబ్రవరి 22వ తేదీ 100కి 100% కమిటీలు వేయడమే కాకుండా ఈ రెండు జిల్లాలలో ఆ కమిటీల తర్వాత జరిగే యాక్టివిటీ కూడా ఫిబ్రవరి 22వ తేదీ స్టార్ట్ అవుతుంది. దానికి పుంగనూరు నియోజకవర్గానికి సంబంధించి చిన్న చిన్నవి ఏదన్నా ఉన్నా కూడా, ఎందుకంటే ఒక ప్రాసెస్ జరిగేటప్పుడు మొట్టమొదటిసారిగా మన పుంగనూరు నియోజకవర్గంలో కమిటీల నిర్మాణం స్టార్ట్ చేసినప్పుడు ఈ డిజిటల్ ఏజ్ ఇవన్నీ రకరకాలుగా మనం అచీవ్ అయిపోయాం. ఇప్పటికి దాదాపు మనకు 7,000 నుంచి 8,000కు చేరుతుంది, క్వాలిటీగా జరిగి ఉంది. ఇంకా మనకు కావాల్సింది మన టార్గెట్ ప్రకారం అయితే 11,600. పాస్పోర్ట్ ఎంత ముఖ్యమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు ఐడి కార్డు ఎంత ముఖ్యమైన విషయం మీరంతా కూడా గుర్తుపెట్టుకోవాలి.
తమ్మలపల్లి శాసనసభ్యులు
తమ్మలపల్లి శాసనసభ్యులు ద్వారకనాథ్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. మరి ఈ సిచ్యువేషన్ అంతా మనం ఒకటే ఆలోచన చేయాలి. జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్లకు మనం చాలా జాగ్రత్తగా ఎప్పుడైతే కమిటీలలో ప్రతి గ్రామంలో ఒక 100 మంది మనకు ఎప్పుడైతే వస్తారు, రచ్చబండ కార్యక్రమాల్లో ప్రతి నెల వీళ్ళు కూర్చుంటారంటే తెలుగుదేశం వాళ్ళకు భయం ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు ఒక 100 మంది ఒకే దగ్గర చేస్తారనే విషయం మీద. అదే మండల స్థాయిలో 2,000 మంది కమిటీలు ఏర్పడితే ఒక్కసారిగా ఫోన్ చేస్తే మండల అధ్యక్షుడు దాదాపు 2,000 మందిలో 25% హాజరైన 500 మంది హాజరవుతారు. నియోజకవర్గ స్థాయిలో ఏదైనా ఒక మీటింగ్ పెట్టుకోవాలని ఒక్క రోజు ముందు ఫోన్ చేస్తే దాదాపు 14,000 మందిలో 6,000 మంది ఎటువంటి ప్రయాస లేకుండా హాజరవుతారు. దానికి కారణం 100కి 100% మీరు సోషల్ మీడియాలో ఎప్పుడైతే క్లియర్ గా ఉంటారో అప్పుడే సాధ్యమవుతుందని సందర్భంగా తెలియజేస్తుంది. 100కి 100% మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే, ఈ కమిటీల ప్రాసెస్ కొంత తక్కువైనా ఎక్కువైనా 2029లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి కాకుండా ఎవరూ ఆపలేము. కానీ ఈ కమిటీల వల్ల ఉపయోగం ఏమంటే, కష్టకాలంలో ఎవరైతే మన పార్టీలో ఉన్నారో, ఈ పొద్దు ఆ కష్టకాలంలో ఐడి కార్డు తీసుకుని మనతో పాటు నడిచే వ్యక్తి ఎవరు ఉన్నారో ఆ వ్యక్తికి రేపు ఆ వాల్యూ ఇవ్వడంతో పాటు జగన్మోహన్ రెడ్డి గారు 30 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండడానికి ఈ యొక్క కమిటీల యొక్క ప్రాధాన్యత చాలా ఇంపార్టెంట్. అదే శ్రీరామ రక్ష అవుతుందని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి కమిటీల విషయంలో ఆషామాషిగా మనం ఆలోచన చేయాలంటే ఒక ప్రాసెస్ ప్రకారం ముందరికెళ్ళాలి. కాబట్టి కమిటీలలో సంఖ్య ముఖ్యం కాదు. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, గోడ మీద పిల్లులు కానీ, లేదా కోవట్లను కానీ, లేదా రెండు పార్టీల లేక ఆ గోడ ఈ గోడ మీద ఉండే కానీ, ఒకే కూటమిలో బీజేపీ లేదంటే కాంగ్రెస్ లేదా సిపిఎం సిపిఐ పార్టీలు తెలుగుదేశం పార్టీ ఉన్న వాళ్ళని కానీ, లాస్ట్ చిట్ట చివరిగా తెలుగుదేశం పార్టీ గాలి సోకే వ్యక్తిని కూడా మీరు కమిటీలలో తీసుకోవద్దనే సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు మనం కార్యకర్తలు లీడర్లు చేస్తున్నాం. లీడర్లు చేసిన తర్వాత ఐడి కార్డు వస్తుంది. ఐడి కార్డు వచ్చిన తర్వాత వాడు పార్టీ మారినాడు అనుకో, పలానా రైతు అనుబంధ విభాగ అధ్యక్షుడిని తెలుగుదేశం లేకో బీజేపీ లేకో లేదా మిగతా పార్టీలకు పోయినా అనే అవకాశం వస్తుంది. కనుక 100కి 100% కమిటీల నిర్మాణం ఎంత జాగ్రత్తగా జరగాలంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి, కమిటీల నిర్మాణంలో ఏ మాత్రం పొరపాటు చేసినా కూడా రోబోకు చిప్పు తీసేస్తే పిచ్చిగా ఎట్లయితే వెనక్కి తిరుగుతుందో, మన కమిటీల నిర్మాణంలో ఈరోజు కౌంట్ పెంచుకోవాలా, జనాన్ని చూపించాలా, రాష్ట్ర పార్టీకి మనమే అందరికంటే ముందు ఉండాలి. కానీ మీరు అన్ని కమిటీలు కానీ వేస్తున్నారంటే రేపు జరగబోయే రోజుల్లో మరి అంతే ఇబ్బంది అవుతుందనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. రైతు అనుబంధ విభాగాన్ని తీసుకోవాలంటే ఇన్పుట్ సబ్సిడీ, ఇన్సూరెన్స్ గురించి కానీ, 22A అంటే ఏమి, అసైన్మెంట్ భూమి అంటే ఏమి, పోడు భూములు అంటే ఏమి, లేదంటే ఫసల్ బీమా అంటే ఏమి, లేదంటే కేంద్ర ప్రభుత్వం నుంచి సబ్సిడీ లోన్లు ఏ విధంగా ఉన్నాయని కరెక్ట్ గా తెలిసిన వ్యక్తిని రైతు విభాగ అధ్యక్షుడిగా తీసుకోవాలి. ఏదో మనం ఓటేసినాలే ఈయన పేరు రాసుకో రైతు సరిపోతారంటే కుదరదు. మినిమం వాళ్ళకి ఏదైనా బాధ్యత ఇస్తే సెంట్రల్ ఆఫీస్ నుంచి ఫోన్ వస్తే నేను పలానా బాధ్యత నాకని చెప్పే ఇది ఉండాల. ఏదో అయిపోచ్చినా రాసుకొని వెళ్ళిపోయినాడు మాకేం తెలుస్తుంది ఏం తెచ్చినారు ఏమంటే అట్లా కాదు. రెస్పాన్సిబిలిటీ 100కి 100% మీరు కమిటీ సభ్యులకి ఇచ్చేటప్పుడు 100కి 100% వాళ్ళకి ఇచ్చే విధంగా మీరు చూసుకోండి. సోషల్ మీడియాలో కూడా అంతే, విదేశాల్లో ఉన్నా, బయట ఉన్నా, సౌదీలో ఉన్నా, ఎక్కడున్నా కూడా సోషల్ మీడియాలో మీరు కమిటీలో సభ్యులుగా తీసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో ఒక 6 నెలలు ఎట్టి పరిస్థితులు మీరు వ్యక్తిగతంగా కామెంట్లు చేయొద్దండి, వ్యక్తిగతంగా పోస్ట్ పెట్టద్దండి. ఎందుకంటే విపరీతమైన కేసులు వస్తున్నాయి. ఏదన్నా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినవో లేదా డయాస్ మీద ఉన్నటువంటి ముఖ్య నాయకులు మాట్లాడినవో మీరు షేర్ చేయండి, మీకు ఇబ్బంది ఉండదు. ఒక 6 నెలలు మనం జాగ్రత్తగా ఉండాల్సిన బాధ్యత మనకుంది. కమిటీ నిర్మాణంలో మీరు ముందరికి వెళ్ళాలి కానీ రెచ్చగొట్టే విషయంలో మీరు ఎవరు కూడా ఇబ్బంది పడదు.
మహిళా విభాగ అధ్యక్షురాలుగా మీరు దాదాపు 33% రిజర్వేషన్ వస్తా ఉంది. ఈ దేశంలో 6000 ఎమ్మెల్యే టికెట్లు ఉంటే దగ్గర 18,000 ఎమ్మెల్యే టికెట్లు మహిళలకు ఇవ్వాలి. అంతెందుకు, మన రాష్ట్రంలో 175 ఎమ్మెల్యే టికెట్లు ఉంటే 60 టికెట్లు ఇవ్వాలి. 17,000 సర్పంచులు ఉంటే దాదాపు 5,000 సర్పంచులు మహిళలకు ఇవ్వాలి. ఈ మహిళా విభాగానికి సంబంధించిన మా అక్క పేరు రాసుకో, లేదా మా భార్య పేరు రాసుకో, మా చిన్నమ్మ పేరు రాసుకో అనొద్దు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కరడు కట్టిన జగనన్న సైన్యం ద్వారా మాత్రమే మీరు కమిటీలో మహిళా సభ్యురాలుగా మీరు చేసుకోవాలని సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఇలాంటి అనుబంధ విభాగాల కమిటీలను కూడా జాగ్రత్తగా వారి యొక్క, ఎందుకంటే జగన్ సార్ ఒకటే చెప్పాడు, మన శరీరం పార్టీ ఎంత ఇంపార్టెంటో శరీరంలో ఉన్న అవయవాలు, చేతులు, కాళ్ళు, ముక్కు, చెవులన్నీ కూడా కమిటీ సభ్యులైన విషయం మీరంతా గుర్తుపెట్టుకోండి. జరగబోయే రోజుల్లో కమిటీలు వేసి నిర్మాణంలో రాష్ట్రానికి దిశ దశ నిర్ణయించే విధంగా ఏ విధంగా అయితే పుంగనూరు నియోజకవర్గం నిలిచిందో, జరగబోయే రోజుల్లో రచ్చబండ కార్యక్రమాలను లేదా మండల కార్యవర్గ సమావేశాల్లో కూడా పుంగనూరు నియోజకవర్గం మొదటి వరుసలో ఉంటుందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు, నమస్కారం. జై జగన్.